హాయ్ అండి, welcome to vlogs and kitchens. ఈరోజు స్పైసీ mushrooms biryani అయితే చెప్తున్నానండి. ఇవి నాటు మష్రూమ్స్, చాలా చాలా టేస్టీగా, చాలా హెల్దీ ఫుడ్ కూడానండి. రోగనిరోధక శక్తిని కూడా ఈ మష్రూమ్స్ అనేవి తగ్గిస్తాయి, చాలా పోషకాలు ఉన్నవి. అలాగే ఎన్వికి ధీటుగా అయితే ఈ బిర్యానీ బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీంతో రైతా, ఏదైనా కర్రీ, రెండు ఏది అయినా సరే తీసుకోవచ్చు, ప్లెయిన్ అయినా సరే తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. నేను ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. నేను కరెంట్ రైస్ కుక్కర్ అయితే వాడుతున్నానండి. ముందుగా బౌల్ అయితే పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసి అది కరిగే వరకు వన్ సెకండ్ అయితే ఉంచుతున్నానండి. ఇప్పుడు మరాఠీ మొగ్గ, బిర్యానీ మసాలాలన్నీ కూడా వేసుకోవచ్చండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అవే వేసుకోండి. అనాస పువ్వు, అలాగే యాలకులు ఒక నాలుగు, లవంగాలు ఒక ఐదు నుంచి ఆరు, అలాగే జాపత్రి కొద్దిగా అండి, జాజికాయ చిన్న ముక్క, చెక్క, షాజీరా ఒక టేబుల్ స్పూన్, అలాగే రెండు బిర్యానీ ఆకులు, ఇవన్నీ కూడా వేసి ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకుందాము. రా కరెంట్ రైస్ కుక్కర్ నేను చక్కగా పొడి పొడిలాడుతూ వస్తానైతే వండుతున్నానండి. ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నవి. బిర్యానీలకు ఒక్కటే నేను కరెంట్ రైస్ కుక్కర్ అయితే వాడతానండి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ కూడా ఒక పెద్ద ఉల్లిపాయ అయితే వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. మామూలు కుక్కర్ అన్నా వాడచ్చు, ఇదైనా వాడచ్చండి. నేను ఇందులో అయితే చూపిస్తున్నాను. చక్కగా వేగినాయి కదా. ఇప్పుడు ఇందులో జీడిపప్పు ఒక గుప్పెడైతే వేస్తున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద టేబుల్ స్పూన్ అయితే వేసుకొని ఇవన్నీ కూడా ఒక్కసారి బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు నాటు మష్రూమ్స్ నేను ఆల్రెడీ శుభ్రం చేసుకుని మధ్యలోకి అయితే కట్ చేసుకున్నానండి. ఇవి కూడా వేసి మరొక రెండు నిమిషాలు ఇవి కొంచెం మగ్గితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక్కసారి ఇవన్నీ కూడా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి తీసుకుందామండి. మష్రూమ్ అనేది మగ్గిందండి కొద్దిగా. ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్, అలాగే జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకుందామండి.
నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నాటు పుట్టగొడుగులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర సన్నగా తరుక్కున్నది వేసుకొని మరొక్కసారి కలుపుకొని మరో రెండు నిమిషాలు మూత అయితే పెట్టుకుందామండి. చూసారా, వాటర్ అనేది చక్కగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. ఒకసారి మొత్తం కలుపుకొని ఇందులో కమ్మటి పెరుగు అయితే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకొని ఈ పెరుగంతా మసాలాలు మొత్తం మష్రూమ్స్ అంతా పట్టి బాగా చక్కగా పట్టి బాగా మగ్గనివ్వాలండి. మరొక్క రెండు నిమిషాలు ఓపిక్గా అయితే చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా కర్రీలాగా మంచిగా గ్రేవీలాగా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ముందుగా ఒక గంట నానపెట్టుకున్న మామూలు రైసే వేస్తున్నానండి. రెండు గ్లాసులు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్ అంతా వాటరు వడకట్టేసి ఇందులో వేసి మరొక్కసారి ఈ రైస్తో కూడా ఈ మష్రూమ్స్ మగ్గితే టేస్ట్ అనేది ఇంకా ఇంకా బాగుంటుందండి. ఒక్కసారి మొత్తం అంతా కలుపుకొని రైస్కి ఈ మసాలాలు అన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు ఇది కూడా మగ్గనిద్దామండి. ఇలా బాగా మొత్తం కలుపుకొని బాగా మగ్గిన తర్వాత వాటర్ అనేది వేస్తున్నానండి. నేను రెండు గ్లాసులు రైస్ వేసాను కాబట్టి మూడున్నర గ్లాసులు నీళ్ళు అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే ఒకటికి రెండు కూడా వేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ అయితే తగ్గించాను. ఆల్రెడీ మష్రూమ్స్లో కొంచెం వాటర్ అనేది పెరుగు అన్నీ యాడ్ చేసాం కదా, వాటర్ అనేది వచ్చింది కాబట్టి ఇప్పుడు లాస్ట్గా ఇందులో సరిపడా కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ కల్లుప్పు అంతా కరిగే వరకు రెండు నిమిషాలు బాగా కలుపుకొని లాస్ట్గా పైన కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. ఇలాగా మొత్తం అంతా కూడా ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఇప్పుడు బాగా మరుగుతుండగా ఒక్కసారి టేస్ట్ అయితే చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే కొద్దిగా వేసుకొని లాస్ట్గానే ఉప్పు అనేది చూసుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికిపోతుంది. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో స్పైసీ మష్రూమ్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చెప్పాను కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇది రైతా, కర్రీ దేంతో అయినా తినచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.